పోలవరం ముంపు ప్రాంతం రైతులకు తక్షణమే న్యాయం చేయాలని పీఓ ఆఫీస్ అధికారులు రైతులు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, దర్శనమే ముంపు ప్రాంత రైతులకు నష్టపరిహారం చెల్లించాలని, చెల్లించని ఎడల రానున్నది తెలుగుదేశం గవర్నమెంట్ అని రైతులు సపోర్ట్గా నిలుస్తామని కలెక్టర్ గాని డిప్యూటీ కలెక్టర్ బాధ్యతలు తీసుకుని రైతులకు న్యాయం చేయకపోతే తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనే న్యాయం చేస్తానని పేర్కొన్న జగ్గంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు జ్యోతుల నెహ్రూ అన్నారు.
ఫ్యామిలీ బాగుగా బతికినోళ్ళు ఈ పోలవరం నిర్వాసితులుగా మారిన తర్వాత బతకడానికి దారి లేనటువంటి పరిస్థితుల్లో సరి అయినటువంటి ప్యాకేజీని అందివ్వక అసలు ప్యాకేజీ నిల్లు ఆయనకి. ఇక్కడ విచిత్రం ఏంటంటే వాళ్ళు ముగ్గురుంటే కుటుంబంలో ముగ్గురులో పెద్ద కొడుకు ప్యాకేజ్ ఇచ్చారు, రెండో కొడుకు ఇవ్వలేదు, తండ్రికి ఇవ్వలేదు. ఇది అధికారుల యొక్క అలసత్వమా కాదా? ఇటువంటి వాళ్ళు ఎంతోమంది, ఇది వెలుగులోకి వచ్చింది కాబట్టి దీన్ని మనం చెప్పుకుంటున్నాం. ఇటువంటి వాళ్ళు ఎంతోమంది వెలుగులో రాకుండా కూడా నిరాశ నిస్పృహలతోటి ప్రాణాలు విడిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు భవిష్యత్తులో రాకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రజానాయకులుగా మా మీద ఉంది. రెండు, ఇప్పటికైనా సరే ఈ జరిగినటువంటి దాన్ని కలెక్టర్ ఉన్నాడో, స్పెషల్ కలెక్టర్ ఉందో, ఆవిడ ఇమీడియట్గా అసలు కనీసం ఇప్పుడు కూడా రాలేదు కదండి ఇక్కడ చూడడానికి. తన ఆఫీసులో జరిగినటువంటి ఈ సంఘటనని
మేడం గారు మెటర్నిటీ లీవ్లో ఉంటున్నారు. స్పెషల్ కలెక్టర్ గారు మెటర్నిటీ లీవ్ అనుకుంటున్నారు. ఏవో గారు ఇచ్చారు
మెటర్నిటీ లీవ్ ఉంటే ఇంకొకరు ఉంటారు కదండి దాని కింద, ఇన్ఛార్జో సూపరింటెండెంటో లేకపోతే ఇంకొక డిప్యూటీ కలెక్టర్ ఉంటాడు.
సూపర్.
ఎవడో ఒకడు బాధ్యత అయిన వాళ్ళు వచ్చి అసలు ఎందుకు మా ఆఫీస్ ముందు జరిగింది అని చెప్పేసి తెలుసుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఏమాత్రం కూడా ఇది లేకుండా కనీసం మానవతా ధర్మాన్ని కూడా పాటించకుండా వ్యవహరిస్తున్నటువంటి వీళ్ళ మీద తీవ్రమైనటువంటి చర్యలు భవిష్యత్తులో జరుగుతాయి. ఖచ్చితంగా వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నేను మాత్రం ఒకటి చెప్తున్నా, రేపు రాబోయేటటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. ఖచ్చితంగా నిర్వాసితులకి, ఎందుకంటే ఢిల్లీ దాకా నిర్వాసితులను పరిరక్షించడానికి పోరాటంలో భాగస్వామి అయినటువంటి ఒక రాజకీయ నాయకుడిగా నేను చెప్పేది ఒకటే, ప్రతి నిర్వాసితుడికి కూడా చివరి పైసా వరకు అందే వరకు మా ప్రభుత్వం రేపు రాబోయేటటువంటి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. నేను ఇంత హామీగా చెప్పడానికి కూడా ఒకటే, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా ఉన్నాడు.
ప్రాజెక్టు కింద ఉన్నటువంటి లబ్ధి పొందేటటువంటి లబ్ధిదారుడు ఎంత సంతోషంగా ఉంటాడో అంతే సంతోషంగా లాజర్ అయినటువంటి, నష్టపోయినటువంటి ఈ నిర్వాసితులు కూడా ఉండాలి. ఆ రకంగా మనం చెయ్యాలి, రేపు మన గవర్నమెంట్ వస్తాయని చెప్పేసి అని ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా చేస్తాడనేటటువంటి నమ్మకం కూడా నాకుంది. చేయకపోతే ఆయన మీద కూడా అవసరమైతే తిరుగుబాటు చేసి చేయించేటటువంటి బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మళ్ళీ ఒక్కసారి నీకేమాత్రం మానవత్వం ఉందా, స్పెషల్ కలెక్టర్గా మీరు మెటర్నిటీ లీవ్లో ఉన్నారు, డిప్యూటీ కలెక్టర్ ఉంటాడు కదా, ముందు ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి ఈయన పరిస్థితి ఎలాగుందో చూడమనండి. రెండు, ఆయనకున్నటువంటి ఇబ్బంది ఏంటో తెలుసుకోమనండి. ఆ ఇబ్బందిని కనీసం తీర్చడానికన్నా ప్రయత్నం చేయమనండి. ముందు ఒక రైతుగా, పోలవరం ముంపు బాధితుడుగా ఆఫీసుల చుట్టూ తిరగలేక, ప్యాకేజీలు రాక, జనం పడేటటువంటి ఇబ్బందిని కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను నా కోసమే కాదు జనం కోసం నేను ఈ పని చేశాను అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో సరి అయినటువంటి PO ఆఫీసులో సరి అయినటువంటి సమాధానం రాక మానసికంగా ఇబ్బంది పడి ఆయన ఇది ఒక్కసారి అయ్యి ఉండదు నేను అనుకోవడం, చాలాసార్లు తిరిగి సరైనటువంటి సమాధానం రాక, అధికారులు మాట్లాడేటటువంటి అవకాశం ఇవ్వక ఆయన విసిగి వేసారి చివరిగా ఇవాళ ఈ పాయిజన్ తీసుకున్నటువంటి పరిస్థితి.